ఈరోజు చాలా టేస్టీగా ఉండే వడియాలు మునక్కాడతోటి మంచి పులుసు, మంచి టేస్ట్గా ఉంటుంది. కారంగా, పుల్ల పుల్లగా, తీతీగా చాలా బాగుంటుంది కూర. అలాగే వడియాలు మీ ఇష్టమైంది వేసుకోండి. నేనైతే పెసర వడియాలు వాడుతున్నాను, మీరు మామూలు మినప వడియాలైనా సరే. వడియాలు మాత్రం చక్కగా మంచి క్వాలిటీగా ఉండాలి. చింతపండు ఇలా ముందుగా నానపెట్టేసేసుకుని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేయండి. ఇవి ఆల్రెడీ చాలా చిన్నగా ఉన్నాయి, అందుకే వెంటనే వేయించి తీసేయాలన్నమాట. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేస్తేనే చక్కగా గొల్లవిచ్చి బాగుంటాయి వడియాలు. లేకపోతే గట్టిగా ఉండి కూర కూడా గట్టిగా ఉండి బాగుండదు. చక్కగా అదే నూనె మళ్ళీ వేరే ప్యాన్లో వేసుకుని కొంచెం మామూలు నూనె, కొంచెం మెంతులు కంపల్సరీ వేసుకోండి, పులుసు మంచి వాసన వస్తుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఈ కూరకి. ఇవన్నీ బాగా ఎర్రగా ఏగుతున్నప్పుడు ఈ మిగతా పోపు దినుసులన్నీ కూడా వేసేసి ఇవి కూడా చక్కగా ఏగనివ్వండి. పోపు బాగుంటేనే పులుసు కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఏగిపోయింది సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఈ మునక్కాడ ముక్కలు, ఇవేంటంటే ఫ్రెష్గా మునక్కాడలు అయితే మంచి టేస్ట్గా ఉంటాయి. మీరు కరివేపాకు, పచ్చిమిరపకాయలు మీ టేస్ట్ని బట్టి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది పులుసు కాబట్టి. ఇవి కొంచెం సేపు అటు ఇటు ఏం చేసేసిన తర్వాత కొంచెం ఏగిన తర్వాత ఈ ఉల్లిపాయలు మునక్కాడ ముక్కలు ఒకేసారి ఎందుకు వేస్తున్నామంటే, ఉల్లిపాయలు వేగిన తర్వాత మునక్కాడ ముక్కలు వేస్తే ఉల్లిపాయలు మరీ సన్నగా ఉండి ఇంకా నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని రెండు కలిపేస్తే మీకు మునక్కాడ కూడా నూనెలో మగ్గి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఉప్పు, పసుపు ఇవన్నీ మీ రుచికి సరిపడా అన్నీ వేసేసి మరొకసారి తిప్పేసేసి మూత పెట్టుకుంటే ఉల్లిపాయలతో సమానంగా మునక్కాడలు చక్కగా నూనెలో మగ్గుతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు 2 టమాటాలు పేస్ట్ చేసి వేస్తున్నాను. అది దాని తర్వాత కారం, మీ రుచిని కారాన్ని బట్టి ఈ కారం కూడా వేసేసి ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఎందుకంటే టమాటా పచ్చివాసనగా ఉంటే పులుసు కూడా పచ్చి పచ్చిగానే వాసన వస్తుంది. పులుసు కమ్మని వాసన రావాలంటే ఇదంతా బాగా ఏగితేనే అప్పుడు రుచి వాసన అన్నీ కూడా బాగుంటాయి. వాసన బాగుంటే రుచి కూడా మనకు తినాలనిపిస్తుంది అనమాట. అందుకే ఏ కూర అయినా సరే జాగ్రత్తగానే వండుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు పిండిన రసం, తర్వాత మనకు కావాల్సిన నీళ్లు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, కొంచెం బెల్లం, ఒక చిన్న స్పూనుడు బియ్యపిండి, కొంచెం నీళ్ళేసి కలిపేసేసి ఇది ఇప్పుడు ఈ పులుసులో వేస్తామన్నమాట. ఇది వేయటం వల్ల ఏంటంటే పులుసు చిక్కదనం వచ్చి చక్కగా ఉంటుంది, నీళ్ళు నీళ్ళుగా లేకుండా. అది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, లేదంటే కొంచెం శనగపిండి ఉన్నా వేసుకోవచ్చు. బాగా పులుసు మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఈ వడియాలు కూడా వేసేసి వడియాలు ములక్కాడ రెండు కూడా పులుసులో ఉడికి చక్కగా పులుపు, ఉప్పు, కారం అన్నీ వడియాలకు పట్టాలి. అంటే అది ఉడికేటప్పటికి అంతా రెడీ అయిపోతుంది. అందుకని రెండు కూడా మెత్తపడాలి, ములక్కాడ మెత్తపడాలి, తర్వాత ఈ వడియాలు కూడా కొంచెం సాఫ్ట్గా అయితేనే కూర రుచిగా ఉంటుంది, లేకపోతే గట్టిగా ఉంటే బాగోదు. అందుకే మంచి వడియాలు చూసి తెచ్చుకోండి. నేను ఇంట్లో చేసి మా ఫ్రెండ్ రమణ అని ఇచ్చింది, చాలా చిన్న చిన్న వడియాలు, చూసారా ఎంత బాగున్నాయో. బయట తెచ్చినవైనా సరే గుల్లగా ఉన్నాయి వడియాలు తెచ్చుకోండి.